నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఈ స్లోగన్ విపరీతంగా వైరల్ అవుతోంది ప్రస్తుతం సోషల్ మీడియాలో. ఎందుకంటే గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన నాయకుల మీద, వాళ్ళ ఫ్యామిలీల మీద ఎంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేసినా ఇంకా ప్రోత్సహించినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారు. ఆ పార్టీ ఉంది. కానీ గత 2 రోజులుగా ఉన్న పరిస్థితి మనం చూస్తుంటే chebrolu kiran తెలుగుదేశం పార్టీ కార్యకర్త, తమ సొంత కార్యకర్తే మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడాడని అతన్ని వెంటనే ఆగమేఘాల మీద కేసు నమోదు చేయటం, అతన్ని అరెస్టు చేయటం, అంటే క్యాడర్తో పాటు ప్రజలకు కూడా ఒక గట్టి సంకేతం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. మహిళల్ని, తల్లుల్ని ఎవరు అసభ్యంగా మాట్లాడినా వాళ్ళ పట్ల కఠినంగా ఉంటుంది ఈ ప్రభుత్వం అని సంకేతం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అనేది ప్రజలకు కూడా చాలా స్పష్టంగా కనపడుతున్నటువంటి పరిస్థితి. దీని గురించి మనం కొంత లోతుగా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Chandu Srinivas గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం అలీ గారు.
చందు గారు, నిన్నటి నుంచి మనం చూస్తున్నాం టీడీపీ కార్యకర్త chebrolu kiran అనగరాని మాటలు, అనకూడని మాటలు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి మీద అనటం, వెంటనే ఈ ప్రభుత్వం రియాక్ట్ అయిన తీరు, ఆ తర్వాత పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. యాజ్ ఏ సీనియర్ అనలిస్ట్ మీకేమనిపిస్తుంది? గత 5 సంవత్సరాల పాలన మీరు చూశారు, ప్రతిదీ పిన్ టు పిన్ అబ్జర్వేషన్ చేశారు, ఇప్పుడున్న పరిస్థితి చూస్తున్నారు, ఎట్లా చెప్తారు?
ముందుగా ఏంటంటే మీరు చెప్పిన chebrolu kiran అనే వ్యక్తి తన భాషని అదుపులో పెట్టుకోవటం వల్ల అలా ఎవరైనా మహిళ జోలికి పోకూడదండి. కుటుంబాలు ఏం చేసినాయి, వ్యక్తిగత అన్నం అది మంచిది కాదు. అతను మాట్లాడిన తప్పే, దానికి ఇమీడియట్గా 24 గంటల లోపు చర్యలు తీసుకోవటం, అతని పార్టీని సస్పెండ్ చేయటం, అతను అరెస్ట్ చేయటం, వెను వెంటనే జైలుకు తరలించడం, ఇవన్నీ కూడా ఒక నాయకుడు పరిపక్వతకి, అనుభవానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న స్టెప్ని మనం చూడాలి. అదే సమయంలో గత 5 సంవత్సరాలు చూసుకుంటే మీరు అన్నట్టుగా భార్యల్ని, బిడ్డల్ని, పసిపాపలను కూడా వదలలేదు సార్. పోసాని కృష్ణమురళి అనే నరరూప రాక్షసుడు అంట నేనైతే. తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడే తీరు సభ్య సమాజం తలదించుకునే విధంగా. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లోనే మీకు తెలుసు, ఒక character artist, Nagarjuna university product, అదే యూనివర్సిటీలో నేను చదువుకున్నా. నీకు నీ భార్య పిల్లలు ఉన్నారు కూడా మరిచి తన బిడ్డల్ని, పసిపాపలను కూడా వదలకుండా మాట్లాడి, తన తల్లిని కూడా మాట్లాడితే ఎక్కడా తొనకల బెనకల పవన్ కళ్యాణ్ గారు మాట పడ్డాడు. రాజకీయాలు ఎన్ని మామూలు ఎదుర్కోవాలని క్యాడర్ అంతా అసంతృప్తిలో ఉన్నా అది ఎవరి ప్రోద్బలంతో చేశాడు? ఆ రోజు నాయకత్వం వల్ల, ఆ పార్టీ అధినాయకత్వం అప్పుడున్న అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పబట్టే కదా చేసింది. సజ్జల స్క్రిప్ట్ ప్రకారం, సజ్జల భార్గవ ప్రకారం చేశానని చెప్పి ఒప్పుకున్నాడు కదా.
ఒప్పుకున్నాడు.
మరి ఆయన తిరగని జైలు లేదన్నట్టుగా నెల రోజుల పాటు నెల పైన జైలు జీవితం గడిపాడు. ఇప్పుడు ఏదో తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మళ్ళా కేసు ఏదో నెల్లూరు జిల్లా ఎక్కడో సూళ్లూరుపేటలో కేసు నమోదైంది. ఇప్పుడు టీటీడీ చైర్మన్ మీద అసభ్యంగా మాట్లాడిందని దాంట్లో తప్పదుగా అనిపిస్తుంది. మరి ఈ రోజు రేపు మళ్ళా అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
మళ్ళీ అరెస్ట్ చేశారా?
ఎందుకంటే మాట నేను ఇందాక కూడా చెప్పా, వ్యక్తిగత అన్న మంచిది కాదు. ఇప్పుడు ఆయన 4 పిల్లలు 4 కార్లు మార్చినట్టు మారుస్తుంటాడని పవన్ కళ్యాణ్ అన్నాడు.
ఆయన్ని ఎవరైతే పవన్ కళ్యాణ్ తిడతాడో అతను ప్రమోషన్స్ ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేసిన జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చారు. ఎక్కడో 14 సంవత్సరాల పిల్లవాడు తన అక్కను వేధించొద్దని ప్రాధేయపడితే గడ్డాములు తగలబెట్టారు సార్ బాపట్లలో.
అవును,
ఇంత దారుణమా? ఒక ఆయన అయితే ఎంపీ, మాజీ పోలీస్ ఆఫీసర్ అని చెప్పుకున్న వ్యక్తి పార్లమెంటు సాక్షిగా ఏం చేశాడో అందరికీ ఏం చూపించాడో అందరికీ తెలిసిన విషయమే.
చూసాం.
ఇకపోతే అక్కడ తలారి అనంతబాబు అనే వ్యక్తి దళితుడిని డోర్ డెలివరీ చేశాడు. అతన్ని ఒక 1000 మంది కలిపి మీరు ఊరేగించి టపాసులు కాలుస్తారా? అతను శాసన మండలి పెద్దల
అతను నగ్న వీడియో కూడా బయటకు వచ్చింది కదా సార్.
అతని కూడా వచ్చినాయి. ఒకటి కాదు, ఎంతమంది వచ్చినాయి. వీళ్ళందరి మీద ఒక్కళ్ళ మీదైనా చర్యలు తీసుకున్నారా? ఆ రోజు మీరు ఎవరి మీద చర్యలు తీసుకోలే, వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇదికి, లీడర్షిప్కి నిదర్శనం ఏంటంటే ఇమ్మీడియట్గా చర్య తీసుకోవటం. వాడు ఎవడైనా ఎంత పరిస్థితున్నా ఆడవాళ్ళ పట్ల అలా మాట్లాడకూడదు, తప్పది అని చెప్పి ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయించడం అనేది అది నాయకత్వ లక్షణం.
ఓకే.
అంతే కదండి. ఇప్పుడు మీరు బట్టలు ఎప్పు తీస్తానన్నారు పోలీసుల్ని. అదే పోలీస్ ఆఫీసర్స్ లేడీస్ కూడా ఉంటారు. అంటే పోలీస్ ఆఫీసర్లనేమో గతంలో ఏం చెప్పాడు సుబ్బరాయుడు లాంటి ఎస్పీ లా అండ్ ఆర్డర్ క్రమశిక్షలో పెట్టి గంజాయిని అరికట్టి అక్రమార్కుల గుండెల్లో నిద్రపోయిన సుబ్బరాయుడు అనే వ్యక్తిని మీరేమన్నారు? సప్త సముద్రాలు దాటినా తెలంగాణలో తీసుకొస్తా అన్నారు. ఆయన నేను రాయలసీమ బిడ్డనే అన్నాడు. ఆయన కట్ చేస్తే 2 నెలలు కూడా కాలేదు, మీరు ఫ్రస్ట్రేషన్తో ఆవేదనతో సరే మీ కార్యకర్తలను ఉత్సాహపరచడం కోసం కావచ్చు, పోలీసులు బట్టలు తీస్తానంటే పోలీసులు ఏంటి బట్టలు తీయటానికి వాళ్ళు ఏమన్నా నీ సామంతులా? క్యాప్ టచ్ చేస్తే ఊరుకోరు. అది వాళ్ళు లక్షల మందిలో పోటీ పడితే కానీ పోలీసు
సో యూనిఫామ్లు పీకేస్తాము, మేము ఉద్యోగాలు తీసేస్తాం.
అది తప్పండి. అలా బెదిరించకూడదండి పోలీసుల్ని. వాళ్ళ నైతిక ధైర్యాన్ని దెబ్బతీసినట్టు ఉంటుంది. వాళ్ళు లీగల్గా వెళ్ళబోతున్నారు. తప్పని ఇప్పుడైనా ఒప్పుకోకపోతే కనుక చాలా, ఎందుకంటే ఆ వేలాది మంది 1600 మంది పోలీసులు నిన్ను రక్షణగా పెట్టుకొని నువ్వు 5 సంవత్సరాలు జీవితం గడిపావు. అదే పోలీసులు రక్షణ ఇచ్చారు. వాళ్ళు 24 అవర్స్ పాపం డ్యూటీ చేస్తారు, శవాల దగ్గర కాపలా కాస్తారు. రాష్ట్రాన్ని పరిరక్షించేది పోలీసులు. అటువంటి పోలీసు వ్యవస్థనే కించపరిచినట్టు మాట్లాడినప్పుడు మరి అది తప్పే కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చేసింది సోషల్ సైకోలుగా ఒక బోరుగడ్డ అనిలు ఎన్ని మాటలు అన్నాడు సార్? లోకేష్ ఎన్ని అన్నాడు, పవన్ కళ్యాణ్ అన్నాడు, చంపేస్తా నరికేస్తా అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? ఇదే కొడాలి నాని వంశీ అసెంబ్లీ సాక్షిగా కళ్ళమటి నీళ్లు తెప్పించారు సార్. 4.5 దశాబ్దాల అనుభవం, 14 సంవత్సరాలు సీఎంగా చేసి 8 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని, దేశ రాజకీయాలు శాసించే వ్యక్తిని కళ్ళమ్మటి నీళ్లు తెప్పించారు సార్. మరి అక్కడ ఆయన భార్య భువనేశ్వరి గారు ఉసురు తగలలేదా? కాదా? తగలబట్టి ఈరోజు 151 నుంచి 11 సీట్లు పరిమితం అయిపోయినాయి. మరి అదే సమయంలో అంజనమ్మ ఉసురు తగలలేదా? పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో బిడ్డల భార్యలు ఎవరిని వదిలిపెట్టారు మీరు?
పేర్ని నాని, ఒక ఎవరో అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్, రోజా, వీళ్ళందరి పరిస్థితి ఏమైంది ఇప్పుడు? గేటు దాటి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు.
కానీ కనీసం అప్పుడు ఎవరూ పట్టించుకోలేదు సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా 2 తిట్టు, ఇంకా 3 తిట్టు, ఇదే ధోరణి కనిపించారు. తిట్టిన వాళ్ళందరికీ పోస్టులు ఇచ్చారు, ప్రమోషన్స్, మంత్రి పదవులు.
ప్రమోషన్స్. <laughs> ఇక్కడ ఏంటంటే వాళ్ళు చేసిన తప్పు ఈయన చేయదలుచుకోవాలి. చంద్రబాబు నాయుడు చాలా హుందాగా, కఠినంగా క్యాడర్కు ఒక స్పష్టమైన సంకేతాలు ఇచ్చాడు. కిరణ్ పట్ల, కిరణ్ వ్యవహరించిన తీరు పట్ల ఇమ్మీడియట్గా పార్టీని తీసాడు.
ఎప్పుడైతే కిరణ్ని అరెస్ట్ చేశారు సార్, కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీరు వెంటనే చర్యలు తీసుకున్నారు, చాలా బాగుంది సార్. కానీ గత 5 సంవత్సరాల కాలంలో ఎలాంటి ట్వీట్లు చేశారు, ఎలాంటి మాటలు మాట్లాడారు, అవన్నీ కూడా ఒక్కసారి మళ్ళీ బయటకు తీసుకొస్తూ ఉన్నారు. అసలు నిజంగా ఇంత దారుణంగా తిట్టారా? మనకి ఇప్పుడు మీరు ఇప్పటి వరకు చెప్పింది హిస్టరీ మొత్తం అందరికీ తెలిసింది, పైకి కనిపించేవి. ఇంకా చాలామంది చూడనివి మరింత జుగుప్సాకరంగా నారా లోకేష్ గారి సతీమణిని, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని, లేడీస్ని ఇంత దారుణంగా తిట్టారని చెప్పి ఇప్పుడు బయటకు వస్తున్నాయి అవన్నీ కూడా. ఇప్పుడు వాళ్ళ పట్ల కూడా సొంత పార్టీ కార్యకర్త మీద మీరు చర్యలు తీసుకున్నారు, మరి వాళ్ళ పట్ల చర్యలు తీసుకోవడానికి లేట్ ఎందుకని చెప్పి ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు సార్.
కరెక్టే, అది వాస్తవమే. నేనేమంటానంటే వలి గారు, పాలిటిక్స్ is a poison. పాలిటిక్స్లో మీరు ఎంటర్ అయ్యారంటే అది పాయిజన్తో సమానమే. అన్నిటికీ సిద్ధపడి రావాలి. అదే సమయంలో పాలిటిక్స్ తెలిసిన వాళ్ళే పాలిటిక్స్లో సక్సెస్ అయ్యేది.
ఓకే.
తన మన అమ్మ నాన్న అక్క చెల్లి ఏముండదు. 16 నెలలు జైల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి జగనన్న వదిలిన బాణం పాపం ఫిజియోథెరపీ చేయించుకొని మోకాళ్ళకి ఆపరేషన్ చేయించుకొని బిడ్డల్ని భర్తని పాపం వదిలిపెట్టి ఆయన అన్న అధికారులు రావడానికి రాలేదా? వస్తే ఆమెకి ఏమన్నా ఇచ్చాడా చెప్పండి? వాళ్ళ పిల్లల మీద ఆస్తులు సరస్వతి పవర్ ప్రాజెక్టులని తీసేసుకున్నాడు, వాళ్ళకే నోటీస్ ఇచ్చాడు అక్కకే. జగన్ కోసం అధికారులు రావడానికి కారణమైన చెల్లెల్ని వదిలిన వ్యక్తి చివరికి కన్న జన్మనిచ్చిన తల్లిని గౌరవంగా పిలిచి గౌరవ అధ్యక్షుడు పదవి కూడా తీసేసుకున్నాడు. ఆమెకు కూడా నోటీసులు ఇచ్చాడంటే ఇంకా ఈ తనా మన ఏమైనా ఉంటుందా రాజకీయాల్లో?
షర్మిలకి ఇంకోటి ఇచ్చాడు సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఇచ్చాడు? తన సైకోల చేత సోషల్ మీడియాలో తిట్టించాడు.
మరి దారుణం తిట్టించారు. మరి వారు వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా సార్. ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డి అంట, లేకపోతే బోరుగడ్డ అనిల్, లేకపోతే నందిగం సురేష్లు, ఇప్పుడు కొడాలి నాని, వీళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా ప్రజాస్వామ్యంలో మరీ దారుణమైన పరిస్థితి అండి. ఆ మాటలు వినలేదండి. అది ప్రజలందరూ చూశారు కాబట్టి ఈ రోజున 11 సీట్లకి పరిమితం చేశారు. కాబట్టి ప్రజలకి ఏంటంటే హుందాగా ఉండాలి. రాజకీయాలంటే ఎలా ఉండాలి? ప్రజాస్వామ్య విలువను గౌరవించాలా. మీరు సంక్షేమ మాటలు మేము 25 సంవత్సరాలు రాజకీయం చేస్తామని వచ్చినప్పుడు ప్రమాణ స్వీకారోత్సవానికి కూడా ఏర్పాట్లు విశాఖపట్నంలో మీరు ఏర్పాటు చేసుకుంటే మరి కాదని 11 సీట్లకి పరిమితం చేశారంటే ఏంటిది? జగన్ నిన్ను అధపాతాలు తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదు అని చెప్పి తొక్కాడు పవన్ కళ్యాణ్.
అవును.
9 జిల్లాలకి 0కి పరిమితం చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని కళ్ళమట్టి నీళ్లు పెట్టించినందుకు, వాళ్ళ ఇంట్లో ఆడపడుచులు నీళ్లు పెట్టుకున్నందుకు ఆ ఉసిరే తగిలింది కదా ఇప్పుడు. కానీ ఇప్పుడు వీళ్ళు విమర్శించడం కూడా వీళ్ళే కక్ష సాధింపు ధోరణిలో కూడా తీసుకుంటే కూటమి ఫస్ట్ 1 మంత్లోనే చేయొచ్చు. చాలామంది విమర్శిస్తున్నారు కూటమిని కూడా, కానీ అతి చూసి ఆధారాలు సేకరించి, ఎందుకంటే కోర్టులో ఈరోజు రేపు పోలీసులు కావచ్చు, కోర్టు కావచ్చు, సాక్ష్యాలు ఎవిడెన్స్ చూపించి
అవును, సరైనవి ప్రొడ్యూస్ చేయలేకపోతే వాళ్ళు మళ్ళీ తప్పించుకుంటారు కదా.
తప్పించుకుంటారు. అట్లనే వంశీ విషయంలో కూడా అలానే జరిగింది. అక్కడ సాక్షిని కిడ్నాప్ చేసిందంటే ఇరుక్కున్నాడు, 2-3 కేసులు ఇరుక్కున్నాడు, జత్వానీ కేసులు ఇరుక్కున్నారు కొంతమంది.
అవును,
వంశీ ఇప్పుడు రేపో మాపో ఒకవేళ ముంబైలో ఆపరేషన్ జరిగినా ఎక్కడ జరిగినా కొడాలి నాని వదిలిపెట్టేది ఏమి ఉండదు. రేపు రోజా స్కామ్లో కూడా ఆటాడుకుందాం, దాంట్లో కూడా ఉంది ఆమె.
ఆడుదాం ఆంధ్ర.
ఇప్పుడు ఒకళ్ళు కాదు, పేరు నానేమి చట్టానికి అతీతం. వీళ్ళంతా కోర్టులకు వెళ్ళి తాత్కాలిక ఉపశమనం తప్పితే ఈ రోజు కాకపోతే ఈ రోజు కాకపోతే రేపైనా వెళ్ళాల్సిందే.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఏంటంటే అధికారం ఉంది కదా, మేము మరలా వస్తాం, మమ్మల్ని ఎవరు ఏమి చేయలేని ఉద్దేశంతో అహంభావంతో నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారో తెలుసు.
అవును.
అదే సమయంలో కోర్టులో ఇప్పుడు 10 నెలలు పట్టింది వీళ్ళని అరెస్ట్ చేయడానికి. చాలామంది పార్టీ కార్యకర్తలే ఇన్ని బూతులు తిట్టి పార్టీ జెండా మోసి ప్రాణాలు సైతం దెబ్బలు తిని పొడిపించుకొని ఇన్ని చేసుకుంటే నెలలు ఆగాలనుకున్నారు. కానీ 10 నెలలు ఎందుకు ఆగారంటే ఈ కూటమి కూడా సాక్ష్యాలతో పోసాన్ని ఫిక్స్ చేసింది. ఎక్కడ ఆయన వచ్చినవన్నీ కూడా మీడియాలో కనపడినాయి కదా, ఆ సాక్ష్యాలతో ఫిక్స్ చేశారు.
అవును. ఎస్.
ఏదైనా తప్పించుకోలేని పరిస్థితి అంతే కదండి. చాక్లెట్ ఇచ్చి కొడతారు చూసారా, రామ్ చరణ్ సినిమాలో చాక్లెట్ ఇచ్చారా మీకు కూడా అని చెప్పి అంటాడు నాయక్ సినిమాలో.
నాయక్ సినిమాలు అనుకుంటా.
మరి ఆ ట్రీట్మెంటే సేమ్ మరి కనపడాలి కదా సార్. మీరు చేసిన తప్పు ఇష్టం వచ్చినట్టుగా నాకేం పర్లేదు అనుకుంటే దేవుడు చాలా గొప్పోడు, ఇదివరకు లేడు సార్ అట్లా.
ఓకే సార్, ఇప్పుడు ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం కనిపిస్తుంది సార్? ఈ 10 నెలల పాలన చూసిన తర్వాత ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అనేది ప్రజలకు అర్థమవుతుందంటారా?
డెఫినెట్గా అండి, ప్రజాస్వామ్యంలో నేను అన్నాను కదా, సంక్షేమం మాటున అభివృద్ధి మర్చిపోకూడదు. సంక్షేమం బటన్ నొక్కాం అంటే ఏం బటన్ నొక్కా? బటన్ మీరు నొక్కారు, అభివృద్ధిని మర్చిపోయారు. రోడ్లు అస్తవ్యస్తం అయిపోయినాయి. ఆంధ్ర జీవనాడి పోలవరం పూర్తి కాల, అమరావతిని వదిలేశారు. మీకు సుందరమైన నివసించడానికి సుందరమైన భవనాన్ని 500 కోట్లతో విశాఖపట్నం కొండలు తొలిచి నిర్మించుకున్నారు. మీరేమైనా ఉండగలిగారా? ఏమి లేదు. అస్తవ్యస్తమైన రోడ్ల వల్ల వందల మంది చనిపోయారు. మీరు మద్యం ఏర్లే పార్చారు. గంజాయి ప్రతి ఒక్క 7వ తరగతి 8వ తరగతి కూడా గంజాయి సేవించే పరిస్థితి తీసుకొచ్చారు.
ఓకే.
ఇక ఇటువంటి అనేక రకాల ఇష్టానుసారంగా ఆక్రమించుకున్నారు. చివరికి పేదవాడి బియ్యం కూడా కాకినాడ పోర్టులో 40,000 మెట్రిక్ టన్నులు ఎన్ని ఇతర దేశాలకు, బంగ్లాదేశ్, ఆఫ్రికా కంట్రీస్ తీసుకెళ్లారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అంటే వాళ్ళు.
ఓకే.
ఎవరిని వీళ్ళు వ్యవస్థలన్నీ కూడా ఇదైపోయి ప్రజలు జీవించాలంటే భయపడే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ తెచ్చారు సార్. ఇప్పుడు ఈ 10 మాసాల్లో 10 లక్షల కోట్ల అభివృద్ధి పనులు సెంట్రల్తో మాట్లాడి, మోదీ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారు ఉన్న చొరవతో, చంద్రబాబు నాయుడు గారు ఉన్న అనుభవంతో అభివృద్ధి పదాన ఆంధ్రప్రదేశ్ అగ్రభాగాన్ని దూసుకెళ్తుంది.
ఓకే.
ఏది గ్రామీణాభివృద్ధిలో 23వ ప్లేస్కి వెళ్ళిపోయాం 29 రాష్ట్రాల్లో, ఇప్పుడు 3వ ప్లేస్కి వచ్చాం.
సూపర్.
గ్రామాలు సస్యశ్యామలంగా ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, పోలవరం కూడా 2027 పూర్తవుతుంది, అమరావతి పూర్తవుతుందన్న ఆశ కలిగింది.
ఓకే,
పరిశ్రమలు వస్తున్నాయి, టూరిజం చేయటానికి చాలామంది పెట్టుబడులు పెడతానికి ముందుకు వస్తున్నారు. సీ కోస్ట్ గుజరాత్ నుంచి తీర ప్రాంతం, తర్వాత తీర ప్రాంతం 974 కిలోమీటర్లు ఆంధ్రప్రదేశే. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చేస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి. ప్రతి జిల్లాలో కూడా 100 బెడ్స్ హాస్పిటల్గా చేయదలుచుకున్నారు. ఇది కావాల్సింది ప్రజలకి.
ఓకే,
ఇది సంక్షేమాన్ని అభివృద్ధిని ఆయన మర్చాడు. సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా చంద్రబాబు నాయుడు గారు, జోరెడ్డిగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళు కలిసి చేస్తున్నారు.
జోడెడ్లుగా ఇది ముందుకు పోతుంది.
కాబట్టి ఇది రాబోయే దశాబ్దం పాటు ఈ విధంగా ఉంటే కనుక ఏదైతే బేసిక్ నీడ్స్ సార్, 1వ తారీఖు అయితే పెంచిన పెన్షన్లు 1వ తారీఖు వస్తుందా లేదా, 5వ తారీఖు లోపు జీతాలు వస్తున్నాయా లేదా, పిల్లవాడికి జాబ్ క్యాలెండర్ టీచర్లకు వస్తున్నాయా లేదా, ఇది బేసిక్ నీడ్స్. 1, 2 పిల్లలకి ఏది ఆడవాళ్ళకి ఉచిత బస్సు, రైతులకి ఈ రోజు కాకపోయినా కొద్ది టైం ఇవ్వాలి కదా. అసలు 2 లక్షల కోట్ల అప్పుని 10 లక్షల కోట్లు చేశారు సార్. మరి చేసినప్పుడు సెట్ చేసుకోవడానికి కొద్ది టైం ఇవ్వాలి.
సెట్ చేసుకునేసరికి కొన్ని సంక్షేమ పథకాలు కొంత లేట్ అయినా సరే ఇస్తామని చెప్తున్నారు. సో చూద్దాం సార్, ఇది మంచి ప్రభుత్వం అని ప్రస్తుతం ప్రభుత్వ పెద్దలు చెప్తా ఉన్నారు.
మీరు చెప్పిన ఆ టైటిల్ ఏదైతే మంచి ప్రభుత్వం ఆ దిశగా ప్రూవ్ చేసుకోవడానికి.
ఇది అంటే మేము స్లోగన్స్కి మాత్రమే పరిమితం కాదు, చేతుల్లో చేసి చూపిస్తామని చెప్తున్నారు. ఆ ఫలాలు కూడా ప్రజలకు అందుతూ ఉన్నాయి. సో చాలా బాగా ముందుకు పోతుందని చెప్పి ప్రజలు కూడా అర్థమైంది. Thank you very much Chandu Srinivas గారు.
నమస్కారం అలీ గారు.